Maruti Alto L X I model two thousand four. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. వీడియోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు పెడతాం. బట్ ఈ కార్ని అయితే మనకు హైదరాబాద్ వనస్థలిపురం నుండి పెట్టారు. Two thousand four, two thousand twenty ఈ సిక్స్త్ ట్వెల్త్ మంత్, ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి దగ్గర దగ్గర ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Hundred percent non accident car. Two thousand twenty six twelfth month వరకు ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Maruti Alto L X I two thousand four model, petrol variant, twenty plus mileage అంటున్నారు. Hundred percent non accident car అన్న. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. Final to final fifty five thousand expect చేస్తున్నారు, యాభై ఐదు వేలు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి కాల్ చేయండి. ఓనర్ నెంబర్ ఇస్తా, కార్ దగ్గరికి వెళ్ళండి, కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లకు అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. కార్ అయితే total original body, original engine, twenty plus mileage అంటున్నారు. Power steering, manual window, A C chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంకేం కావాలన్నా? హ్యాపీగా డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ పది మంది కన్నా కార్ ఇప్పిద్దాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరూ కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం, ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురంలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good afternoon, good afternoon, good afternoon.